నమస్తే, మీ Yadagiri Rajayogi, Bhuvanagiri parliament contested M P. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, పద్మశాలి సోదరులను, నేత కార్మికులను ఆదరించండి. చేనేత వస్త్రాలను ధరించండి. చేనేత చీరలను, చేనేత వస్త్రాలను ధరించి పద్మశాలి సోదరుల అభివృద్ధికి మనమంతా పాటుపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, ఒక కులం అంతరించడానికి కారణం ఏందో తెలుసా? ఆ కులం గురించి తెలుసుకోకపోవడం, వాళ్ళలో ఉన్న శక్తిని వాళ్ళు మర్చిపోయి ఇతర కులాలకు, ఇతర వాళ్లకు బానిసలు కావడమే అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పద్మశాలీలందరూ కూడా చేనేత వస్త్రాలే ధరించండి. మీ వాళ్ళని ప్రోత్సహించినట్టు ఉంటుంది కదా, మీ వాళ్ళకు చేయూతనిచ్చినట్టు ఉంటుంది కదా, మీ వాళ్ళు అభివృద్ధి చెందుతారు కదా. ఎందుకు మీకు సహకరించుకుంటలేరని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. సోదరులారా, చేనేత వస్త్రాలు ధరించండి. చేనేత చీరలను మీ ఇంట్లో ఉన్న మహిళలందరికీ వాళ్లకు బహుకరించాలని, పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లలో, ఏ ఫంక్షన్లు అయినా కూడా చేనేత వస్త్రాలని కొనుగోలు చేయండి. చేనేత వస్త్రాలని వాడాలని, నేత కార్మికులను ఆదుకోవాలని, పద్మశాలీలకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. మా మిత్రులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది పద్మశాలీలు చేనేత వర్క్ చేస్తూ వాటిపైన బట్టలు నేస్తూ జీవనం ఉపాధి పొందుతున్నారు. వారందరికీ తోడ్పాటునియ్యాలంటే మనం ఒకే ఒక పని చేయాలి, ఆ వస్త్రాలని ధరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను ఇప్పటికి గత ఐదారు సంవత్సరాల నుంచి సాధ్యమైనంత వరకు నా పైన చేనేత వస్త్రాలని తీసుకుంటున్నాను, వాటిని వేస్తున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పద్మశాలీలను ఆదుకోనేటందుకు అందరం కూడా ముందుకు రావాలని కోరుకుంటూ మీ Yadagiri Rajayogi, Bhuvanagiri contested M P, Sircilla contested M L A, O B C జాతి.